హలో అండి, ఈ వీడియోలో home made chicken masala అయితే చేసి చూపిస్తున్నాను. దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి హీట్ అయ్యాక ఒక కప్పు ధనియాలు, 4-5 మరాఠీ మొగ్గలు అయితే వేసుకున్నాను. నెక్స్ట్ దీనిలోకి ఒక 5-6 ఇంచుల దాల్చిన చెక్క అయితే వేసాను. నెక్స్ట్ ఒక 5-6 అనాస పూలు అయితే వేసాను. దీనిలోకి నెక్స్ట్ ఒక 5-6 బిర్యానీ ఆకులు అయితే వేసుకుందాము. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూను లవంగాలు, ఒక టేబుల్ స్పూను మిరియాలు అయితే యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ధనియాలు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. ధనియాలు కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గ్రైండ్ చేసుకుందాము పౌడర్ లాగా. ఈ పౌడర్ని ఒక 4-5 నెలలు ఒక డబ్బాలో పెట్టుకొని నిల్వ చేసుకోవచ్చు. Thank you for watching.